అంటే ఎందుకన్నా ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ మీద పంతం మీరు అన్ని ఛాలెంజ్లు చేసిరు, ఆల్రెడీ బీఆర్ఎస్ని గద్దె దింపడంలో కీలక పాత్ర పోషించారు. సో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కొంత నిరుద్యోగులకు కూడా ఈ తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 4 కోట్ల ప్రజలకి కొంత మేలు జరుగుతుంది అనుకున్నారు. మరి ఏమొచ్చిందన్న బీఆర్ఎస్ని గద్దె దింపడం వల్ల mahipal yadav మీరు అనుకున్నది ఏం, అంటే మీ తెలంగాణ రాష్ట్ర ప్రజల వైపు నిలబడ్డ దాంట్లో మీరు ఏం చూసారు, అసలు ఏం నెరవేరింది అనుకోవచ్చు?
అది ఇప్పుడు మనకి కాంగ్రెస్ వచ్చి ఏం జరిగిందని చెప్పడం కంటే ఒకవేళ మళ్ళీ బీఆర్ఎస్ థర్డ్ టైం కనుక వచ్చి ఉంటే ఇవాళ మీరు మీ ఛానల్ను పెట్టుకొని ప్రజావాహిని పెట్టుకొని క్యాంపస్ కూడా రాని సిచ్యువేషన్స్ ఉండే ఆ రోజు.
ఓకే ఓకే.
ఇప్పుడు మీరు ఈరోజు కనీసం వచ్చి నన్ను ప్రశ్న అడుగుతారు కదా, ఆ రోజు బీఆర్ఎస్ కార్యకర్తలు ఎక్కడ ఇట్లాంటి సందర్భం మాట్లాడితే వెనుక నుంచి దాడులు చేసేటోళ్ళు. ఒకసారి నన్ను కిడ్నాప్ చేసిర్రు, అనేక మందిని కిడ్నాప్ చేసిర్రు, కొట్టిర్రు, నన్నే కొట్టిర్రు. నాగార్జున సాగర్లో కిడ్నాప్ చేసి తన్నిర్రు. ఎక్కడ రూమ్ తీసుకున్న ఆఫీసుల మీద దాడులు చేసిర్రు, దుండిగల్లో కేసులు పెట్టించారు. మరి ఇట్లాంటివి జరుగుతున్నప్పుడు వాళ్ళని ఓడగొట్టానన్నా గెలిపియానన్నా?
ఓకే.
ఎంసెట్ పేపర్లు లీక్ చేసిర్రు. ఎంసెట్ పేపర్లు లీక్ చేస్తే ఒక 20-30 మంది పిల్లలు చచ్చిపోయారు.
ఓకే.
గురుకు అంటే ఇంటర్మీడియట్కి సంబంధించి గ్లోబరీనా సంస్థ దిద్దడం వల్ల, సరిగ్గా దిద్దకపోవడం వల్ల అక్కడ పిల్లలు చచ్చిపోయారు. గ్రూప్ 1 పేపర్లు లీక్ అయినాయి, అప్పుడు ప్రవళిక లాంటి వాళ్ళు చనిపోయినారు. మరి అట్లాంటప్పుడు మనం కొట్లాడాలన్నా మంచిగా లీక్ చేసిర్రు, ఇంకా లీక్ చేయండి అని నన్ను చెప్పండి. ఆ రోజున్న సందర్భంలో వీళ్ళు అరాచకాలకు ఆమె లవ్ చేసి చచ్చిపోయిందని కేటీఆర్ చెప్పాడు.
కొట్లాడాలి.
అట్లా చెప్పొచ్చా ఒక అమ్మాయి మీద? పేపర్లు లీక్ చేస్తావు, లవ్ చేసి చచ్చిపోయింది అంటావు. ఒక్కొక్క ఎమ్మెల్యే ఇసుక దందాలు రౌడీయిజం చేసిండు కాబట్టి ఆ రోజు కొట్లాడినాం.
ఓకే.
ఇప్పుడు వీళ్ళే మంచిగా చేస్తున్నారు, వీళ్ళనే మేము వెనకేసుకు రావట్లేదు, వీళ్ళ మీద కూడా కొట్లాడదాం, వీళ్ళ మీద కూడా కొట్లాడాల్సిందే. కానీ ఆ రోజున్న పరిస్థితులకు అయితే మేము అనుకూలంగా పనిచేసినాం.
ఓకే.
ఇంకా అహంకారం తగ్గలే బీఆర్ఎస్కు.
ఓకే.
ఇప్పుడు కేసీఆర్ అనేటువంటి ప్రతిపక్ష నాయకుడు అని గెలిపించారు అబ్బా. అసెంబ్లీలో ఏమన్నా ప్రజల సమస్యలు మాట్లాడిండా?
అవును అవును.
ఒక్కటి సంతకం పెడుతుండు పోతుండు. ఎందుకు దాన్ని రిజెక్ట్ చేస్తారు, ఎమ్మెల్యే పదవి పోతుంది అని చెప్పి కనీసం 2 సార్లు 3 సార్లు రాకపోతే, సంతకం పెట్టకపోతే
ఓకే. అంటే ఉనికిని కాపాడుకోవడం కోసం.
పదవి పోతుందట.
ఓకే. ఓకే.
అంటే రూల్ ఎట్లుంటుంది అంటే నువ్వు వచ్చి కనీసం అటెండెన్స్ అన్న లేకపోతే నీకు పోతుందని ఉంది. అందుకన్నా ఒక 2 సార్లు వచ్చి సంతకం పెట్టిపోయిండు. కానీ ఒక్కటంటే ఒక్కటన్నా మాట్లాడిండా ప్రజల తరపున?
ఓకే.
ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చిండా ఒక ప్రతిపక్ష నాయకుడు?
ఓకే.
కనీసం ప్రజల క్షమాపణ చెప్పిండా, నా పరిపాలన చాలా తప్పు చేసిన, నేను రైతు బంధు వందల కోట్లు ఉన్నోడికి కోటీశ్వర్లకు ఇచ్చిన అది తప్పు అని ఒప్పుకున్నాడు ఒక్కనాడన్నా? దళిత బంధు కూడా కేవలం కొద్ది మంది దళితులకు 10 లక్షలు ఇచ్చిన, మిగతా దళితులకు కానీ గిరిజనులకు కానీ బీసీలకు అన్యాయం చేసిన ఒప్పుకున్నాడా?
ఓకే.
పేపర్లు లీక్ చేయడం తప్పని ఒప్పుకున్నాడా? ఒప్పుకోలేడు కదా. అందుకనే బీఆర్ఎస్ అంతమంటున్నా. ఇప్పటికి అహంకారం తగ్గుతలేదు వాళ్ళకు, కేటీఆర్ కైనా హరీష్ రావు కైనా.
ఓకే.
అట్లా అని చెప్పి కాంగ్రెస్ని కూడా ఓడగొట్టాల్సింది అంటున్నాం. అప్పుడేమో బీఆర్ఎస్ని అంతం చేయాలని, ఇప్పుడు కాంగ్రెస్కు బీఆర్ఎస్కు రెండింటికి బుద్ధి చెప్పాలంటున్నాం. తప్పేముంది అనకూడదా?
ఓకే. ఓకే. ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలన, ప్రజాపాలన ఎట్లా ఉంది అంటే పొద్దున్న లేస్తే వాళ్ళు దావోస్ కావచ్చు, ప్రపంచ పర్యటనలు పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు అంటా ఉన్నారు. ఇవన్నీ లెక్కేస్తే కూడా దాదాపు కోట్ల కోట్ల రూపాయలు లెక్కలు వస్తున్నాయి. ఈ ఏడ పెడుతుండొచ్చు అంటే mahipal yadav గ్రహించింది అసలు ఈ లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఏడ పెడుతుండొచ్చు? ఈ కాంగ్రెస్ పార్టీ డెవలప్మెంట్ ఎక్కడుంది అసలు?
అదే మనం ఇప్పుడు <coughs> ఏమవుతుందంటే బడ్జెట్లో ఎవరైనా సరే ఏ గవర్నమెంట్ వచ్చినా ఒక 30 to 40% government ఎంప్లాయీస్కే ఇవ్వాలి ఆదాయం.
ఓకే.
అది బీఆర్ఎస్ వచ్చినా, బీజేపీ వచ్చినా, కాంగ్రెస్ వచ్చినా ఇప్పుడున్న ఈ లక్షల మంది గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, వాళ్ళకి నెల నెల జీతాలు ఇవ్వాలో వద్దా?
అవును.
ఆ 30 to 40% అటే పోతుంది. తర్వాత కేసీఆర్ ఒక 7 లక్షలు 8 లక్షల కోట్లు అప్పు చేస్తే ఆ ఇంట్రెస్ట్లు అయితే కట్టాలన్నా వద్దా? అదొక 5 to 10% పోయినా మిగతాది ఇక ఈ ఫ్రీ బస్ అను, లేకపోతే ఇంకా రైతు భరోసాను, లేకపోతే ఇంకేమైనా చిన్న చితక పథకాలు, మహాలక్ష్మి పథకమో అదనో ఇదనో బిస్కెట్లకో దీనికో దానికో చేస్తుర్రు, ఇంకా కొంత అప్పు చేస్తుర్రు.
ఓకే. అవును. మహాలక్ష్మి పథకం అని, మహాలక్ష్మి పథకం.
అట్లా అని చెప్పి రూలింగ్ మంచిగున్నదని నేను అనట్లే, కానీ అధికారంకి వచ్చేటప్పుడే పచ్చి అబద్ధాలతో వస్తుర్రు ఒకటి.
ఓకే.
రెండోది, ఈ కనీసం చిత్తశుద్ధి ఉందా లేదా, నీతిగా నిజాయితీగా ఉన్నారంటే నీతి నిజాయితీగా లేరు. ఇప్పుడు అన్న రేవంత్ రెడ్డి అన్నదమ్ములు తిరుపతి రెడ్డి అని, కొండల్ రెడ్డి అని, లేకపోతే ఆయన బంధువు రోహిన్ రెడ్డి అని, వీళ్ళంతా ఒక టీమ్గా రేవంత్ రెడ్డి, గీతారెడ్డి వాళ్ళ భార్య, వీళ్ళంతా బంధువులంతా కలిసి ఒక రకంగా దోచుకుంటున్నారు, సెటిల్మెంట్లు చేసుకుంటున్నారు అనేది అభియోగం ఉంది. ఇంకోటి రేవంత్ రెడ్డి దగ్గరనే విద్యాశాఖ, మున్సిపల్ శాఖ, హోంశాఖ, ముఖ్యమంత్రి శాఖ ఇంత ఉండి దోపిడీకి పాల్పడుతుండు. పరిపాలన కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకుంటారు కానీ 4 మంత్రి పదవులు ఒక్కడి దగ్గరనే పెట్టుకొని జలసాలు చేయడం, ఎంజాయ్ చేయడం, దావోస్ పోవడం, కోట్లు ఎన్నుకోసుకోవడం, దీన్ని మాత్రం తెలంగాణ ప్రజలు క్షమించరు. కొట్లాడాలి. రేవంత్ రెడ్డి హటావో తెలంగాణ బచావో అనే నినాదంతో కూడా వెళ్ళాలి. రేవంత్ రెడ్డిని సీఎం పదవి నుంచి గద్దె దించాలి అంటున్నాం. భట్టి విక్రమార్కలు అంటూ కూడా ఒక సంతకం పెట్టాలంటే 10% కమిషన్, 12% కమిషన్, 15% కమిషన్, ఎవడు ఎక్కువ కమిషన్ ఇస్తే వాడికే ఆ బిల్లులు పాస్ అవుతున్నాయట, అక్కడనే సంతకం పెడుతున్నట. అంటే వీళ్ళ దోపిడీ ఉంది, ఈ దోపిడీ మీద కొట్లాడాలి. వీళ్ళు దోపిడీ చేస్తున్నారు అని చెప్పి మళ్ళీ బీఆర్ఎస్ కోటేయమని చెప్పలేం కదా, ఇద్దరు దొంగలే అంటున్నాం.
ఇప్పుడు ఈ రాజకీయాలు ఒకవైపు చూస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్ హయాంలో, అంతకుముందుకు కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా ఇట్లనే ఉన్నది, ఆంధ్రోళ్ళ పాలన అన్నారు. మళ్ళీ తెలంగాణ వచ్చినాక కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాక ఇగో ఇది దొరల పాలన అన్నారు, రాజుల పాలన అన్నారు. ఇప్పుడు రాజరిక వ్యవస్థ పోయిందంటారా తెలంగాణ రాష్ట్రంలో?
రాజరికం పోయినట్టు కనబడుతుంది కానీ రాజరికమే ఉంటుంది.
ఓకే.
ఎవడు బర్రె కర్రున్నోడిదే బర్రె అన్నట్టు, ఎవడు డబ్బు ఉంటే వాడిదే.
ఓకే.
అంటే ఉన్నోడికి ఒక రకమైన చట్టాలు వర్తిస్తున్నాయి, లేనోడికి ఒక రకంగా చట్టాలు వర్తిస్తున్నాయి. నాకెందుకో చట్టాలలోనే మార్పులు తీసుకురావాలి భవిష్యత్తులో. ఇదంతా మార్పు రావాలంటే భవిష్యత్తులో ఎవడన్నా పోటీ చేస్తే మనకు ఒక్కసారి కంటే ఎక్కువ ఎందుకు అవకాశం ఇవ్వాలండి?
ఓకే.
ఒకసారి ఇస్తే వాడు అవినీతి ఎక్కువ చేయడానికి ఛాన్స్ ఉండదు. అదే ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి ఉన్నాడు బాన్సువాడలో, ఆయనకు 25 ఏళ్ళు ఉన్నప్పటి నుంచి ఇప్పుడు 77 ఏళ్ళు, 70-80 ఏళ్ళకి వచ్చిండు. ఆయననే ఎమ్మెల్యే, ఆయననే ఎమ్మెల్యే, ఆయననే ఎమ్మెల్యే. ఇప్పుడు ఒక రాక్షసుల్లాగా తయారై కొడుకులు వాళ్ళు వీళ్ళు దోపిడే దోపిడీ.
మొన్న ఒక బోర్లంలో అక్కడ ఒక అమ్మాయి చనిపోయింది.
ఓకే.
చనిపోతే ఆమె సింపుల్గా చెప్పేస్తుండ అన్నట్టు, ఏ దిగేటప్పుడు పడ్డదని. అంటే ఆటోలో ఎవడో తీసుకుపోగా ఆమె చనిపోతే చాలా గురుకుల పాఠశాలల్లో అక్కడ బాన్సువాడ రిలేటెడ్లో అవర్ కూడా లేదు, సెక్యూరిటీ లేదు, సేఫ్టీ లేదు. అంటే ఇట్లాంటి దుర్మార్గులు ఇప్పుడు అందులో బీఆర్ఎస్లో నుండి మళ్ళీ కాంగ్రెస్కి వచ్చిండు.
ఓకే.
అంటే ఇట్లా తయారైంది వ్యవస్థ. నేను అనేది ఏంటంటే మనం భవిష్యత్తులో కొత్త చట్టాలు రావాలి, రాజ్యాంగంలో సవరణలు రావాలి.
ఓకే.
ఒక్కోడు ఒక్కసారి కంటే ఎక్కువ ఎమ్మెల్యే చేయాల్సిన అవసరం ఏముంది అంటున్నా నేను.
ఓకే.
అట్లాంటి చట్టాలు వస్తే అవినీతి చేస్తారా?
అవును.
ఇట్లా రావాలి. ఈ ప్రభుత్వ అధికారులలో కూడా విపరీతమైన దోపిడీకి, అధికార దాహానికి ఎక్కువ మంది అలవాటు పడి రాజకీయ నాయకులు, ఇటు కొద్దిమంది ప్రభుత్వాధికారులు కలిసి దోపిడీ చేస్తారు దేశాన్ని, రాష్ట్రాన్ని.
ఓకే. ఓకే. ఇప్పుడు ఒక మాట ఇందాక మీరు అన్నట్టుగా ఇప్పుడు బీఆర్ఎస్ని అంతం చేయాలి, ఖచ్చితంగా కాంగ్రెస్ను కూడా లేకుండానే చేయాలి, ఈ పాలకుల మొత్తం బుద్ధి చెప్పాలంటున్నారు మీరు ఒక మాటలో సింపుల్గా చెప్పాలంటే. ఇంకొకటి ఏంటంటే మీరు అన్న దాంట్లో ఆలోచిస్తే ఇప్పుడు అట్లా అనుకుంటే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి కావచ్చు, కాంగ్రెస్కి కావచ్చు, స్థానిక సంస్థల సర్పంచ్ ఎలక్షన్ల నుంచి మొదలు పెడితే ఇప్పుడు మున్సిపల్లో కూడా బీఆర్ఎస్ కూడా కొంత ఆధిక్యంగా ఉన్నది. 230 వాళ్ళకు వస్తే 190 వీళ్ళకు ఉన్నది. మరి దీన్ని అంటే ప్రజలు స్వాగతిస్తున్నారు కదా, మరి అది ఎట్లా అంతమవుతుంది అంటారు?
అదే ఇప్పుడు సిస్టంలో అన్ని ఫెయిల్యూర్ ఉండడం వల్ల ఇద్దరు దుర్మార్గుల మధ్య పోటీ జరిగినప్పుడు కొందరు ఆ దుర్మార్గుడికి వేస్తారు, కొందరు ఈ దుర్మార్గుడికి వేస్తారు. నేను అదే చెప్తున్నా కదా, ఇప్పుడు మనం సిస్టమ్నే చేంజ్ చేయాలి.
ఓకే.
సిస్టమ్ను చేంజ్ చేస్తే ఈ రాక్షసులది ఉండదు. ఒకసారి అన్నాం అనుకో, గతంలో గెలిచినోడు ఉండనే ఉండడు కదా.
ఓకే.
అది సర్పంచ్కైనా, ఎమ్మెల్యేకైనా, మున్సిపల్ చైర్మన్కైనా, కౌన్సిలర్కైనా ఒక్కోడు ఒకటేసారి పోటీ చేయాలన్నప్పుడు ఇంత అవినీతి ఉండకపోవచ్చు. తర్వాత ఎన్నికల కమిషన్ దాంట్లో కూడా విపరీతమైన అంటే ఎక్కువ సంస్కరణలు రావాలి.
ఓకే.
ఎన్నికల కమిషన్ షేమ్ ఆన్ you. ఒక్కోడన్నా మందు వంచితే నువ్వు ఆపుతలేవు, డబ్బు పంచితే ఆపుతలేవు.
ఓకే.
అసలు ఎన్నికల కమిషన్ ఎందుకున్నది అన్నట్టండి? అంటే ఎన్నికల కమిషన్లో కూడా మన సంస్కరణలు తీసుకురావాలి.
ఓకే.
ఒక నెల రోజుల ముందే ఎవడు ఊర్లలోకి పోకుండా, డబ్బులు వంచకుండా, మద్యం వంచకుండా, ఎన్నికల అధికారులు, పోలీసు అధికారులను పెట్టుకొని ఆ రకమైన వ్యవస్థను మనం క్రియేట్ చేయాలంటున్నా. ఆ వ్యవస్థ క్రియేట్ కాకపోతే ఇట్లనే చేస్తారు. మరి మనం వ్యవస్థ మీద కూడా భవిష్యత్తులో సంస్కరణలు చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే.
ఆ రెండు పార్టీలకు బుద్ధి చెప్తూనే వ్యవస్థలో సంస్కరణలు తీసుకురాకపోతే ఎవడొచ్చినా ఇట్లనే చేసేటట్టున్నాడు.
ఓకే.
అట్లా ప్లాన్ చేద్దాం.